హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం పెట్టుకుని దోశ పెనం పైన కొంచెం పౌడరు అలానే కొంచెం పసుపు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఇప్పుడు సమ్మర్ కదండి, ఎక్కడ పడితే అక్కడ చీమలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. చీమలు రాకుండా ఉండాలి అంటే ఇలా ఈ పౌడర్ని ఇలా ఇంట్లో కార్నర్స్ దగ్గర వేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్ కదండి, ఇప్పుడు ఎక్కువగా మనం కేరా దోసకాయలు తిన్నామనుకోండి హెల్త్కి చాలా మంచిది. ఇలా చక్కగా మనం రోజువారీ ఆహారంలో ఇలా కీరా దోసకాయ ముక్కలు తిన్నామనుకోండి హెల్త్కి చాలా మంచిది కాబట్టి తప్పకుండా తినండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కొత్తిమీర పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా కొత్తిమీరని ఎర్లు ఇలాగా కట్ చేసేసుకొని ఒక బాటిల్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని అందులో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో మనం ఆర్గనైజర్ చేసుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లో చక్కగా ఆర్గనైజర్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. కొత్తిమీర పాడవకుండా ఎన్ని రోజులు ఉన్నా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ విధంగా బాటిల్ని ఇలా కట్ చేసేసుకొని, అంటే మొత్తం కట్ చేయకుండా కొంచెం ఇలా ఉంచేసి ఇలా కొత్తిమీర అంతా కూడా అందులో పెట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం ఎక్కువగా ఉందనుకోండి కొత్తిమీర 2 బాటిల్స్ ఇలా పెట్టేసి చక్కగా డోర్ సైడ్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ప్లేస్లో చక్కగా ఆర్గనైజర్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. కొత్తిమీర కూడా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఫస్ట్ ఛానల్ అందరూ కూడా సపోర్ట్ చేశారండి. చాలా వరకు కూడా చాలామంది సపోర్ట్ చేశారండి. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలానే second channel all in one channel కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టమాటాను మనకి అప్పటికప్పుడు టమాటా ప్యూరీ కానీ టమాటా జ్యూస్ కానీ తీసుకోవాలి. టమాటా తొక్క ఇష్టపడిన వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. టమాటాను మనం ఈ విధంగా ఫోర్క్ స్పూన్ పెట్టి ఇలా గుచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఇలా కాల్చుకోవటం వల్ల మనకి చక్కగా ఇలా టమాటా తొక్క అనేది సపరేట్ అయిపోతుంది. దీనిలో ఉన్నటువంటి గుజ్జును మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా టమాటా తొక్కను తీయాలంటే చాలా సింపుల్గా ఈజీగా ఇలా తీసేసుకోవచ్చు. స్టవ్ మంట పైన ఇలాగ హీట్ చేసేస్తే చాలండి, చాలా చక్కగా తొక్క అయితే వచ్చేస్తుంది. ట్రై చేయండి.
టమాటా పై తొక్కను తీయాలంటే చాలా ఈజీగా సింపుల్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా స్టవ్ పైన కొంచెం హీట్ చేసుకుంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా టమాటా తొక్కనైతే తీసేయచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గోధుమ పిండిని మనం ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఒక్కోసారి గోధుమ పిండి కానీ ఏ పిండిలో అయినా సరే పురుగు పట్టి పాడైపోతూ ఉంటుంది కదండి, మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇది చక్కగా పక్కన పెట్టేసామనుకోండి, అనుకోకుండా ఫ్లోర్ మీద మనకి ఇలా ఆయిల్ పడిపోతూ ఉంటుంది. ఆయిల్ దగ్గర ఈ విధంగా పిండి వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం ఈ విధంగా పిండి అంతా కూడా ఆయిల్కి పడుతుంది కాబట్టి తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనం క్లాత్తో తుడుచుకోవచ్చు, చక్కగా క్లీన్ అయిపోతుంది. పురుగు పట్టిన పిండి మనం ఇలా ట్రై చేయండి. డోర్ కర్టన్స్ మనకి సమ్మర్లో ఫ్యాన్ వేస్తే ఇలా గాలికి అటు ఇటు కదులుతూ ఉంటాయి, అస్తమానం చిరాకు వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఒక గాజుని ఈ విధంగా పెట్టేసామనుకోండి కదలకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. రబ్బర్ బ్యాండ్స్ సాగిపోయినాయి పడేస్తూ ఉంటాం కదండి, అలా పడేయకుండా ఇలా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని బాగా మరిగిన వాటర్లో ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసామనుకోండి, చక్కగా మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు, దగ్గరికి వస్తాయి. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఇలాగ రబ్బర్ బ్యాండ్స్ని ఈ విధంగా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఒక మిషన్ ఉంటే చాలండి, మిషన్ లేకపోయినా చేతితో అయినా కుట్టుకోవచ్చు. ఇది గోల్డ్ కలర్ లేస్ అయితే నా దగ్గర ఉందండి. ఇది ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకొని దీనిలో సాగిపోయిన ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసామనుకోండి, చక్కగా మనకి మళ్ళీ ఈ సాగిపోయిన రబ్బర్ బ్యాండ్ని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చండి. మనకి ఎక్కువగా సాగిపోయింది అనుకోండి, కట్ చేసేసుకొని సరిపోనేలాగా మనం ఉంచేసుకొని ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ని ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం బయటికి వెళ్ళినప్పుడు పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఇలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనం ఆమ్లెట్ వేసుకున్న తర్వాత పెంకుల్ని పడేస్తూ ఉంటాం కదండి, వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ జారు ఒక్కొక్కసారి బ్లేడ్లు షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదండి, ఇలా మిక్సీ జార్లు వేసేసి కొంచెం ఉప్పు వేసేసి రెండు కలిపి మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మిక్సీ జారు బ్లేడ్లు షార్ప్నెస్ అవుతాయి. అలానే మనం ఈ పౌడర్ని గిన్నెలు కడగటానికి కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. గిన్నెలపై ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. అలానే గిన్నెలు కూడా మెరిసిపోతాయండి. అలానే ఈ పౌడర్ని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మన గార్డెన్లో కొన్ని పూల మొక్కలు ఉంటాయి కదండి, పూల మొక్కలు మొదటన ఈ విధంగా వేసేసామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది, పువ్వులు కూడా మంచి కలర్ఫుల్గా పూస్తాయి. ట్రై చేయండి. ఎల్లుల్లిపాయలను వలవాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలని మనం వలవాలంటే ఇలా ఈ నెయిల్స్ అయితే నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఇలా ఒలుచుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలని టీ స్టైనర్ పైన ఇలా రఫ్ చేసి గట్టిగా ఇలా అనుకుంటే చాలండి, ఎన్ని ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా తీసేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని ఎల్లుల్లిపాయలైనా తీసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గోధుమ పిండి ఒక్కొక్కసారి మనం చపాతీలు చేసుకోగా మిగిలిపోతూ ఉంటుంది కదండి, డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మళ్ళీ నెక్స్ట్ డేకి ఆ పిండి తీసినప్పుడు ఎండిపోయినట్లుగా ఉంటుంది కదండి. అలా లేకుండా ఉండాలంటే ఏదైనా ఒక బాక్స్ అడుగున మీరు ఏ బాక్స్ అయితే లో ఆ పిండిని స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ బాక్స్ అడుగున ఇలా ఆయిల్ కొంచెం అప్లై చేసేసి తర్వాత పిండిని పెట్టుకుని ఇలా తర్వాత మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పిండి మనకి ఎండిపోయినట్లుగా లేకుండా పాడైపోకుండా చక్కగా ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ బర్నర్స్ పైన పేస్ట్ వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇది అందరికీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి, మన ఆడవాళ్ళందరికీ చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాగ గ్యాస్ ఒక్కొక్కసారి మంట సైడ్ నుంచి అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. దీనివల్ల గ్యాస్ కూడా వేస్ట్ అవుతుంది కదండి, డబ్బులు కూడా మనకి చాలా వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలాగ గ్యాస్ బర్నర్ తీసి ఇలా గ్యాస్ బర్నర్కి పేస్ట్ మనం యూజ్ చేసుకునే పేస్ట్ ఏ పేస్ట్ అయినా కూడా కొంచెం అప్లై చేసేసి డ్రై అయిన తర్వాత ఇలా పెట్టుకుని తర్వాత స్టవ్ ఆన్ చేసామనుకోండి, మనకి గ్యాస్ సైడ్ నుంచి మంట వేస్ట్ అవుతూ ఉంటుంది కదండి, ఆ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఇలాగ మనం డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదండి. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా పిండి అంత టేస్ట్ అనిపించదు. ఇలా ట్రై చేయండి. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఇలా పట్టుకున్నప్పుడు ఒక నైట్ అంతా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయట ఉంచేసినా కూడా ఇలా చక్కగా టేస్టీగా ఉంటుందండి, చక్కగా పొంగుతుంది. పిండి పొంగని వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. పచ్చిమిర్చిని 4-5 అందులో పెట్టేసామనుకోండి, పిండి చక్కగా పొంగుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి, ఐస్ క్రీమ్స్కి పిల్లలు బాగా ఎగబడుతూ ఉంటారు. వాళ్ళకి మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఇలా ఐస్ క్రీమ్స్ చేసి పెట్టామంటే పిల్లలు బయట అయితే అసలు కొనరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ముందుగా నేను మిక్సీ జార్ తీసుకుని దానిలో బాదం పప్పులు, జీడిపప్పులు ఒక 10-10 తీసుకుని అందులో వేసేసుకొని ఒక స్పూను పంచదార తీసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలాగా నేను ఒక కప్పు పాలు తీసుకుని బాగా మరిగించుకున్నాను. ఇలా మరిగించుకున్నటువంటి ఈ పాలల్లో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మిక్సీ పట్టుకున్నాం కదండి బాదం పప్పు, జీడిపప్పు, ఇలా ఆ మిశ్రమాన్ని అందులో వేసేసి బాగా మరిగించిన తర్వాత నేను ఈ ముందుగా ఇందులో నేను కస్టర్డ్ పౌడర్ వేసి ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసి అందులో కొన్ని మిల్క్ పోసి ఇలా కలుపుకున్నానండి. ఇలా కలుపుకున్నటువంటి కస్టర్డ్ పౌడర్ మిల్క్ ఈ రెండు కూడా ఇందులో పోసేసి ఇలాగ బాగా మరిగించుకోవాలి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఐస్ క్రీమ్స్ కప్స్ ఉంటాయి కదండి, ఇందులో పోసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఐస్లు అయితే తయారైపోతాయి. ఇలా మనకి ఐస్ గడ్డ కట్టేస్తుంది కదండి, ఈ ఐసులు పిల్లలకి ఇచ్చామనుకోండి చక్కగా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇందులో బాదం, అందులో జీడిపప్పు, యాలకులు ఇవన్నీ వేసాం కాబట్టి టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి ఇలా చిన్నపిల్లలు ఉంటే ఇలా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైన పిల్లలు ఒక్క ఐసు కూడా మిగలకుండా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. బయట మనం ఇలా పిల్లలకి కొనిచ్చకుండా చక్కగా ఇంట్లోనే ఈ విధంగా చేసి పెట్టామంటే చక్కగా తినేస్తారండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. టీ స్టైనర్ పై ఉన్నటువంటి డస్ట్ కానీ పెచ్చులు కానీ శుభ్రంగా క్లీన్ అయిపోవాలంటే ఈ టిప్ని ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఈ విధంగా టీ స్టైనర్ని కాల్చామనుకోండి, దాని చుట్టూ ఉన్నటువంటి పెచ్చులు కట్టినటువంటి డస్ట్ అంతా కూడా ఊడొచ్చేస్తుంది. ఇలాగా మనం కిందకి 1-2 సార్లు ఇలా కొట్టామనుకోండి, చక్కగా చుట్టూరు ఉన్నటువంటి పెచ్చులు అనేది డస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.